గౌరవనీయులు కర్నూలు ప్రాంతంలో ఒక గొప్ప ఈ రాగం దిశలో నంద్యాల 3 సార్లు పోయి రావచ్చు. అంటే నాగేశ్వరరావు లాంటి వాడు వెళ్ళాడు. నేను పాడుతున్నాడు పాట బాబా అంటే ఈ దీని దుంప దగ్గర ఎప్పుడు అక్కడ పెట్రోమాక్స్ లైట్స్ ఉంటాయి, అప్పుడు ఈ లైట్స్ లేవు. దాని చాటున దాగి ఉన్న ఓ పెండ పురుగు ఈ నోట్లో పడింది. అంటే బాబా ధ్వని ఎప్ప ఎప్పుడు వచ్చింది అన్నాడు. ఆడనుకున్నాడు ఆ కృష్ణ పాత్రధారి, నాకు ఇట్లాంటి పద్యం రాకపోతే నా నోట్లో పురుగు పడకపోతే నేను ఎదుర్కోవడం. ఇవన్నీ కూడా ఆ రోజు ఉన్నటువంటి హాస్య సంఘటనలు మనం చెప్పవచ్చు. సాధారణంగా డాక్టర్ గారు
మాణిక్యరావు గారు బాగా పనిచేస్తున్నారు.
ఇప్పుడు అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే గతంలో అనేవారు అనమాట.
First this is also
ఇప్పుడు వాస్తవం
అలాంటి and it is a best thing
కానీ అనకపోతే ఏం చేస్తారు, మొక్కలు మొక్కల కార్యక్రమం పెట్టాడు.
officer service చేస్తే ఆఫ్టర్ that రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఆయన సర్టిఫికేషన్ ఇంకా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని
సో అట్లనే చాలా అంతా కూడా తప్పు చేస్తే రీసెంట్ గా సార్ గుర్తు చేశానని చెప్పానా లేదని మా చంద్రశేఖర్ గారు.
example anybody, it is inspiration thing కదా.
ఎందుకంటే నీ గురించి అట్లా చెప్పాడు నాన్న అనిరుద్ధ్, నువ్వు బాగా మంచి పాటలు పాడుతున్నావు, నేను ఒక పాట పాడితే పోటీ అవుతుంది నీకు, అందుకని నేను పాడితే మా ఇంట్లో అందరూ పాటగాళ్ళే.
మీ కెరీర్లో మీరు ఎంత ఎఫిషియెంట్గా ఎంత ముందుకు తీసుకెళ్ళి ముందుకు చేస్తారు, మీకు ఎప్పటికీ మస్తు
ఎందుకంటే మా అమ్మ శిల్పి పాట పాడుతుంది, మా నాయన వేలం పాట పాడుతుంది, మా తమ్ముడు ఈల పాట పాడుతాడు, నేను అప్పుడప్పుడు ఈ గోల పాట పాడుతాను.
సో ఈరోజు సీఎం గారికి అఫీషియల్ విజయకృష్ణ గారు, son of Ramachandra Reddy, Village
సంగీత ప్రపంచం మాది కూడా.
పేరు ఆయన
Okay, so nice, thank you so much. ఇంత అద్భుతమైనటువంటి అవకాశంలో ఎన్టీ రామారావు గారిని గుర్తుకొచ్చారు నాకు.
సన్గా ఆయన ఇక్కడ ఈరోజు ఇవ్వడం జరిగింది.
బీసీ వైస్ ఛాన్సలర్ గా ఆయన పేరుతో వస్తుంది కాబట్టి రామారావు గారు మహానుభావుడు ఒక డైలాగ్ చెప్తారు పౌరాణిక ఈ సినిమాలో, ఇటు నుంచే పోతే అటు నుంచి తిరిగి తిరిగి రావు, వస్తే ముంగట మాకు రావాలి, లేకపోతే ఋతుపవనాన్ని తన్ని తరిమేస్తాం.
30 minutes జరిగింది. డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్స్లో కూడా appreciate and efforts and మేము appreciate సో ఇంకా చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి.
ఆయన భయపడే ఒక 5-6 సంవత్సరాలు రాకుండా ఈయనే ఆగినాయి.
చేసింది వరకు చాలా వరకు.
To tell you, the health club ground అయిందంటే టీజీ వెంకటేష్ గారు చలవ. 2011 kilometers ఎవరిపై యోగా ధ్యానం చేస్తారంటే మీరు మా ఏరియాలో చూపించండి అన్నప్పుడు అప్పుడు రామశంకర్ నాకు కలెక్టర్తో ఈ క్వార్టర్స్ డైలాబిలేటెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. సో we thought సార్కు కలెక్టర్ గారు చెప్తే ఇమీడియట్గా ఈ 4 6 క్వార్టర్స్ అలొకేట్ చేయడం జరిగింది. దీంట్లో సారు ధైర్యము, మనం ముందుగా వచ్చాము. ఆ రోజున మనము ఫౌండేషన్ అది 2 జనవరి 2011లో జరిగింది. 18th కదా ఆర్డర్ వచ్చింది, 22nd భూమి పూజ చేశారు, 22nd జనవరి భూమి పూజ చేశారు. So that is the thing that he has given 20 lakhs in 2011, 20 lakhs in 2012 and 20 lakhs in 2013. So it has become a reality. By 2015 మనము కర్నూలు హార్ట్ హౌస్ ఇచ్చడం జరిగింది. తర్వాత జిమ్ ఎక్విప్మెంట్ కూడా సార్ 2012లో ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేశాము. రీసెంట్గా 1 year 2 years back, 1 year back మనకు లిఫ్ట్ కూడా 30 lakhs donate చేయడం జరిగింది. సార్ కాంట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ ఈ building almost 1 crore 10 lakhs 20 lakhs. Most of this one is 60 lakhs from the NHB fund, remaining 60 lakhs TG నుంచి రావడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు Vijayakrishna Reddy. నేను డాక్టర్ టి Ramakrishna Reddy గారి అబ్బాయిని.
So we are all the particularly department education.
మా father last January 13th నాడు స్వర్గస్థులైనారు.
We thank you, sir, for your
మా నాన్నగారు 1977 సంవత్సరం నుంచి Kurnool government general హాస్పిటల్లో కార్డియాలజీ చీఫ్గా పనిచేస్తూ ఉన్నారు.
whatever Danam Karnool Vijaya కర్నూలులో సార్ దానం కర్నూలు definitely మహారాజు పోతుంది.
2000 సంవత్సరంలో రిటైర్ అయినారు. రిటైర్ అయ్యే వరకు complete service Kurnool government general హాస్పిటల్లోనే ప్రథమ కార్డియాలజిస్ట్గా రాయలసీమలో తన
So we thank you very much and also the Steel Plant Foundation. So welcome you, sir, for this, and definitely today Ramesh informed the audience.
career start చేసి కర్నూలులోనే retire అయినారు.
So let me first felicitate Ramesh.
మెడికల్ College ప్రిన్సిపల్గా రిటైర్ అయినారు.
Today we have Anirudh as well.
నాన్నకు ఎప్పుడూ department అన్న కార్డియాలజీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సేవ చేయడం అనేది చాలా ఇష్టమైన ఇదిగా ఉండింది.
So from Vice Chancellor to felicitate first Ramesh and then Anirudh. Thank you.
ఈ విజయ హాస్పిటల్ కూడా తనే స్థాపించినారు 2000 సంవత్సరంలో. ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత కూడా ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఆలోచించే వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా డెవలప్మెంట్ జరగాలి, క్యాత్ ల్యాబ్ రావాలి అనేది ఎప్పుడు తన కోరికగా ఉండింది. తర్వాత సంవత్సరాల్లో అది కూడా ఫాదర్ తర్వాత వచ్చిన చంద్రశేఖర్ సార్ వీళ్ళందరూ, చంద్రశేఖర్ సార్ ముఖ్యంగా దాన్ని పట్టుకొని బాగా డెవలప్ చేసినారు. అయితే ఫాదర్ కండోలెన్స్ మీట్ గవర్నమెంట్ హాస్పిటల్లో చంద్రశేఖర్ సార్ అరేంజ్ చేసినప్పుడు నేను నాన్న జ్ఞాపకార్థం ఏమైనా చేద్దాం సార్ అని అడిగినప్పుడు పేషెంట్స్కి మంచాలు సరిగ్గా లేవు, ఇక్కడ చాలా పాతగా అయిపోయినాయి, వీక్ ఉన్నాయి అని చెప్పినప్పుడు సార్ ఒక 30 మంచాలు కావాలా అని అడిగినప్పుడు తప్పకుండా చేద్దామని చెప్పేసి మాట ఇచ్చున్నాము. అదే దాని ప్రకారమే ఈరోజు ఆ 30 కాట్లు సర్వీస్లోకి తీసుకొచ్చి డెలివరీ ఇచ్చి ఉన్నాము. దాంతోపాటు చదువు చెప్పడం నాన్నకి చాలా ఇష్టమైన వృత్తి అండ్ ప్యాషన్. పీజీస్కి నేర్పియాలా, స్టూడెంట్స్ బాగా బాగా చదువుకోవాలా అనేది బాగా ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంది. దానికి గుర్తుగా నాన్న పేరు మీద ఈరోజు ఒక ప్రతి సంవత్సరము best out going PG medal ఒకటి అనౌన్స్ చేస్తున్నాము. అది ఈరోజు చంద్రశేఖర్ sir as a vice chancellor health యూనివర్సిటీకి వచ్చినారు కాబట్టి సార్ చేతుల మీదుగా.